Hello friends, welcome to MKBM vlog. ఈరోజు వ్లాగ్ సరస్వతి పుష్కరాలకి వెళ్తున్నాం అనమాట. సో మేము ఇప్పుడు ప్రజెంట్ తార్నాకలో ఉన్నాం. So on the way to Saraswati పుష్కరాలు. అండ్ ఇంకా ఈరోజు ఫుల్ అంటే ఫుల్ వర్షం. మేమైతే బయలుదేరింది 25th evening అనమాట. సో ఇంకా 26th రోజు పుష్కరాలు అయిపోతాయి. సో మేమైతే ఫస్ట్ అయితే 25th రోజు ఈవినింగ్ మా ఊరికి వెళ్ళాం. అక్కడ నుంచి మళ్ళీ మార్నింగ్ లేసేసి ఇంకా కాళేశ్వరంకి we started అనమాట. ఇంకా చాలా రోజుల తర్వాత we came out. So ఇంకా విలేజెస్, ఫ్రెష్ ఎయిర్ చాలా బాగుంది. ఇంకా మీకు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్పాలంటే, ఇప్పుడు వెళ్ళే దారిలో మీకు అక్కడ కనిపిస్తుంది కదా ఒక పెద్ద కొండ. సో అదే మా ఊరి వానకొండ గుట్ట అనమాట. సో దాని మీద కూడా నేను వ్లాగ్ చేస్తా. సో అది చాలా పవర్ఫుల్ అండ్ అక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. So very very special to our village. ఇంకా వ్యూ అయితే చాలా చాలా బాగుండే ఆ రోజు. ఇంకా తర్వాత అక్కడికి వెళ్ళాక ఫుల్ ఎండ, ఇప్పుడైతే ఏం తెలియట్లేదు. సో మీకు ముందు వ్లాగ్లో చెప్తాను. ఇంకా అలా అలా మేము కాళేశ్వరం ఫారెస్ట్లోకి వచ్చేసినాం, అంటే కాళేశ్వరంలోకి ఎంటర్ అయినాం అనమాట. యాక్చువల్గా సరస్వతి పుష్కరాలు అంటే కాళేశ్వరంలో సరస్వతి నది కూడా ఉంటుంది అని అనుకుంటాము, బట్ నేను కూడా అట్లనే అనుకున్నా. అంటే సరస్వతి నది స్వయంగా ప్రవహించదు, సరస్వతి నది అంతర్వాహిని అని అంటారు. అండ్ ప్రాణహిత నది, గోదావరి నది రెండు కలిసి ప్రవహించినప్పుడు సరస్వతి నది ఉద్భవించిందంట. సో అదే త్రివేణి సంగమం అని అన్నారు. ఇంకా అలా మేము జర్నీ చేస్తుంటే పక్కకు ఆగినాము ఫర్ రెస్ట్. ఇంకా అక్కడ చూస్తే అన్ని బటర్ఫ్లైస్, అసలు తెలియదు ఏమైందో కానీ చనిపోతున్నాయి. దేనివల్ల అసలు రీజనే తెలియట్లేదు. అసలు చాలా బటర్ఫ్లైస్ చనిపోతున్నాయి, ఎందుకు అర్థమే కాలేదు. ఎనీబడి నో the reason చెప్పండి కొంచెం. అండ్ మేమైతే క్యూలో వచ్చేసినాం. ఇంకా కార్స్ అన్నీ లైన్లో ఉన్నాయి. ఎంత దూరం అంటే లిటరలీ టోటల్గా రూట్ మొత్తం చేంజ్ అయిపోయింది. చాలా చాలా లాంగ్ డిస్టెన్స్. ఇంకా పుష్కరానికి టైం అయిపోతుంది, ఇంకా పుష్కరం టైం అయిపోతుంది అనేసరికి భయపడినాం. బట్ మేము టైంకి వెళ్ళినాం. చాలామంది జర్నీ చేసుకుంటూ వస్తున్నారు లాస్ట్ డే, బట్ అయినా రష్ ఇంకా ఆ రోజు తక్కువ ఉంది అని లోకల్స్ చాలామంది అన్నారు. అండ్ ఆటో ట్రావెల్ ద్వారానే కాకుండా ఎడ్ల బండి ద్వారా, అంటే బుల్లక్ కార్ట్స్ ద్వారా కూడా వాళ్ళు పుష్కర్ ఘాట్ దగ్గర దింపుతున్నారు. అంటే per person 50 rupees they are charging అనమాట. అండ్ ఇంకా కొన్ని స్కూల్ బస్సెస్, కాలేజ్ బస్సెస్ ఇంకా ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు.
సెట్టింగ్ అయితే చాలా బాగుండే. ఇంకా ఫెసిలిటీస్ గుడ్, అన్నీ బాగున్నాయి పుష్కర్ ఘాట్ దగ్గర. ఇంకా కొంచెం ఫుడ్ ఎక్కడ అంత ఈజీగా దొరకదు మనకి. సో ఇంకా అలా అయితే మనం ఫస్ట్ అయితే ఫుడ్ కాదు, ఫస్ట్ అయితే పుష్కర స్నానం చేయడానికి వెళ్ళిపోయినాము. ఇంకా వెళ్ళినాం తొందర తొందరగా. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి పంతుల్ని అడిగినాం, ఇంకా 5 మినిట్స్లో అయిపోతుంది అనేసరికి తొందర తొందరగా వెళ్ళి పుష్కరంలో స్నానం చేసినాము. ఇంకా ఆ తర్వాత స్టార్ట్ అయింది ఏంటంటే, we didn't did our breakfast and అసలు చాయ్ కూడా తాగలేదు. ఎంత ఎగ్జాస్టెడ్ అంటే ఫుల్ ఎండ కొట్టింది, ఫుల్ ఆకలి అయిందనమాట. ఇంకా అక్కడే ఒక దగ్గర పూరి విత్ ఆలు పప్పు కర్రీ, ఇంకా అడ్జస్ట్ అయిపోయినాం. ఇంకా అది తప్పితే వేరే దారి లేదు. ఇంకా అలా అలాగా మేమైతే ఆటోలో తీసేసుకొని ఇంకా ఓపిక లేదనేసి కార్ దగ్గరకు వచ్చేసినాం. సో ఇంకా అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ జర్నీ అనమాట. సో ఫుల్ అంటే ఫుల్ ఎగ్జాస్టెడ్, ఇంకా కాళ్ళు చాలా పెయిన్. మాకే అంత ఎగ్జాస్ట్ అనిపించింది, బట్ పోలీస్ వాళ్ళు, జవాన్ వాళ్ళకి అక్కడ కంట్రోల్ చేస్తున్నారు, అంత సేఫ్గా అన్నీ చూస్తున్నారు. రియల్గా వాళ్ళకి చాలా సెల్యూట్ చేయాలనిపించింది. ఎందుకంటే మేమైతే కొంచెం సేపు కూడా అక్కడ ఉండలేము, అంటే అంత హీట్ ఉంది. కానీ వాళ్ళు అంత ఎండలో కూడా గ్రేట్. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ మెస్ దగ్గర ఆగినాము. ఇంకా చాలా ఆకలి అవుతుంది. అది చూస్తే ఇంకా టోటల్ డిఫరెంట్. మెస్ అనేది కింద ఉంది, కాకపోతే షాప్ ఏమో పైన రోడ్డు దగ్గర ఉంది. ఇంకా రెగ్యులర్ ఐటమ్స్ పప్పు, రైస్, ఇంకా కర్రీ అండ్ మీల్స్ అయితే చాలా బాగుండే. ఇంకా ట్రిప్ అయితే చాలా ఎంజాయ్ చేసాం. సరస్వతి మాతకి thank you and Har Har Mahadev. Thank you for watching our vlog. So support us, like, share and subscribe. Thank you.